ఇంకో విషయం రవికిరణ్ గారు, ఇక్కడ వైకాపా నేతలు కానీ లేకపోతే పిన్నెల్లి గారికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ అనుచరులు కానీ చెప్తుంది ఏంటంటే, ఆయన జిల్లా అధికారులకి అనేక సార్లు ఆయన ఫోన్ చేశారు, ఇక్కడ రిగ్గింగ్ జరుగుతూ ఉంది, ఎలక్షన్ సజావుగా జరగటం లేదని అనేక సార్లు ఫోన్ చేసినప్పటికి కూడా వాళ్ళు ఎవరూ కూడా స్పందించలేదు, రెస్పాండ్ అవ్వలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
దీనిలో అర్ధ సత్యం ఉంది, అర్ధ సత్యం సగమే నిజం ఉంది. ఎందుకంటే పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాక్షి పేపర్లో పల్నాడు జిల్లా ఎడిషన్ లో వచ్చినటువంటి సాక్షి పేపర్లో వచ్చినట్టు కవరేజ్, దీనిలో ఆ పాల్వాయి గేట్ గ్రామంలోనే బూత్ నెంబర్ రెండు వేల రెండు అయితే రెండు వేల ఒకటి ఉన్న గ్రామంలోనే ఏది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ తో మాట్లాడారు. ఇది ప్రెస్ తో మాట్లాడారు. ఇది ఆ క్లిప్పింగ్ ఉంది, పద్నాలుగు తారీఖులో సాక్షి పేపర్లో వచ్చింది. దానిలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏమన్నారంటే, పాల్వాయి గేట్ గ్రామంలో వైసీపీ ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోకుండా టీడీపీ వర్గీయులు అడ్డుకోవడంతో రామకృష్ణారెడ్డి గారు గ్రామానికి చేరుకునే విషయాన్ని అధికారులు తీసుకువెళ్లారు. అలాగే ఇలాగా టీడీపీ బరితెగించి చేస్తుందని ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ కి నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులకి సుమారు డెబ్బై సార్లు ఫోన్ చేశారు, అయినా స్పందించలేదు అని ఈ పేపర్లో రాశారు. అంటే మీరు చెప్పింది దాంట్లో సగం నిజం ఉంది, సగం అబద్ధం ఏంటి?
ఓకే,
రిగ్గింగ్. వైసీపీ ఓటర్లు వస్తుంటే అడ్డుకుంటున్నారని ఆ రోజు ఆయనే చెప్పాడు, పేపర్లో వచ్చింది. ఈ రోజు కొత్తగా యాడ్ అయింది ఏంటి? రిగ్గింగ్. రిగ్గింగ్ వేరు, బయట అడ్డుకుంటాం వేరు.
అడ్డుకోవటం వేరు.
రిగ్గింగ్ అంటే లోపల చేసేది వేరు కదా.
అవును,
సో ఎక్కడ ఆయన నేను ఈవీఎంలు పాల్గొట్టాను కోపం వచ్చని చెప్పలేదు చూడండి. మరి ఆయన నిజాయితీ నిజాయితీ ఉండాలి.
అంటే మళ్ళీ అది బయటపడితే కేసు అవుతుంది కదా అనే అనే ఉద్దేశంతో ఆ అంశాన్ని ప్రస్తావించలేదాము ఇక్కడ.
అది అది ఒక వాస్తవం అయితే, ఇంకో వాస్తవం ఆయనే పగలగొట్టారన్నది ఏ పేపర్ రాలేదు, ఏ పార్టీ కూడా చెప్పలేదు, ప్రతిపక్ష పార్టీలు కూడా చెప్పలేదు.
అంటే అంత ధైర్యం చేయలేదు ఆ నియోజకవర్గంలో.
ఎందుకు చెప్పలేదు? టీడీ
మనం ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయాలి రవికిరణ్ గారు, ఆయన మీద వార్త రాసే ధైర్యం ఆ నియోజకవర్గంలో ఏ పత్రిక కూడా చేయలేదని అర్థం చేసుకోవాలి.
పత్రికే కాదు, ప్రతిపక్ష పార్టీలు కూడా ధైర్యం చేయలేదు. టీడీపీ ఏజెంట్లు కానీ ఎవరు ఈ రోజు వరకు టీడీపీ వాళ్ళకు కూడా అన్ని ఛానళ్ళు మీడియాలు ఉన్నాయి కదా, ఈ పది రోజుల్లో ఎవరన్నా సరే అక్కడ ఈవీఎం ధ్వంసం చేసింది రామకృష్ణారెడ్డి అని ఎవరన్నా చెప్పారా? పోనీ వెళ్ళి ఈ అధికారులకి, రాష్ట్ర ఎన్నికల అధికారి ఫిర్యాదు చేశారు, ఎవరు వాళ్ళు మాట్లాడలేదు. టీడీపీ మాట్లాడలేదు, లేకపోతే బీజేపీ మాట్లాడలేదు, జనసేన మాట్లాడలేదు, వైసీపీ కూడా మాట్లాడలేదు. అందరూ సగం సగమే చెప్తున్నారు. అంటే దీనిలో కాన్స్పిరసీ ఉంది, దీనిలో కొంత అందరూ కుమ్మక్కైన వాతావరణం కూడా కనబడుతుంది. ఏ రకంగా ఎన్నికల ముందు డబ్బులు పంపిణీలో అంతా బాగా డబ్బులు పంపిణీ జరిగింది, ఎవరి దగ్గర ఒక కంప్లైంట్ రాలేదు, ఎవరు ఏ పార్టీ కంప్లైంట్ చేయలేదు, అన్ని పార్టీలు కంప్లైంట్.
అంటే అందరూ అందరు అందరు చేసేదే కదా అది రవికిరణ్ గారు.
అందుకని ఇక్కడ కూడా జరిగింది, ఇక్కడ కూడా మీడియా కూడా ప్రొటెక్ట్ చేయలేదు, పార్టీలు కూడా ప్రొటెక్ట్ చేయలేదు. ఫైనల్ గా ఏమైంది? ప్రజాస్వామ్యం కూని పరిస్థితి ఏర్పడింది.